జిల్లా కేంద్రంలోని సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దశమ వార్షికోత్సవంలో భాగంగా శుక్రవారం వల్లీ దేవసేన సహిత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. విచ్చేసిన భక్తులకు తీర్థ ప్రసాద వితరణతో పాటు మహదాశీర్వచనము, కళ్యాణ అక్షితలు అందజేశారు. స్వామివారి నామస్మరణతో ఆలయమంతా మారుమోగింది. ఈ సందర్భంగా ఆలయాన్ని సర్వాంగ సుందరంగా అలంకరించారు. ఉత్సవమూర్తులను ప్రత్యేక వేదికపై ఉంచి కళ్యాణాన్ని నిర్వహించారు.
చింతయామి సంతతం ముదాపరాత్తమోదకం సదా విభుక్తనాయకైకనాయకం వినాశితే భవైత్యకం నతాశుభాశునాశకం మహే తాన్ ప్రసుక్మంతే ద్వాభ్యాం అభిమంత్ర్య ప్రసుక్మంతాధియసానస్య సక్షణి వరేభిర్వరాం అభిషు ప్రసేదత అస్మాకం నమామహే మహేశ్వరీ నమామహే మహే ప్రసాదం గౌరీ ప్రసాదం చిరదా గృహ్ణాతు నిర్విఘ్నేన కార్య సమాప్తిరస్తు తథాస్తు. భూమికి నమస్కారం చేయండి. మహేద్యౌ పృథివీరయమం యజ్ఞం విగచ్చతాం సుహృదాన్నోపరీం బిహియోర్యాపరా పుష్పాయాశ్చ పుష్పినేః బృహస్పతి ప్రసోదాస్తానో చన్పగోదః సైరత్నాదాజ్యే సువాతే సవితాపకః తం భాగం చిత్రమేమహే. హస్తే విక్రేణావహరిషమూర్జగం శతక్రతో తత్వాయా బ్రహ్మణ మందమార్త్రాయాత్తేజమానో హవిర్భిः ప్రాణానేవేధాత్తార్పయతే వరుణాయ నమః. లం పృథివీతత్వాత్మనే గంధం సమర్పయామి. ఆకాశతత్వాత్మనే హరిద్రాచూర్ణం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. ఉపమాఘ్రాపయామి వరుణాయ నమః. సావిత్రీం దర్శయామి వరుణాయ నమః. నైవేద్యార్థే ఫలాని నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ. దదాతి మధవ్యాసానేతే ఏకధా బ్రహ్మణాని భవంతు. నీరాజనకే సిద్ధాచమనీయం సమర్పయామి. దేవవందనం సమర్పయామి. హస్తేనాత్మరక్షాం ధారయామి, నేత్రరక్షాం ధారయామి. వరుణ భగవానికి, వరుణ భగవానికి హస్త ప్రక్షాళనం మంత్ర ఊతం బ్రహ్మ పుణీమహే ఇంద్రస్వనేతి రామాపునాదో సోమస్వస్య మధుపర్కో మధుపర్కః పునస్తూష్ణీం విప్రాశ్య అమృతాపిదానమసీత్యపపీత్వా కర్మేంద్రియాణ ఏతేషాం ప్రేరకస్య మనస్వంతఃకరణైః స్వస్య గోచరైః కామక్రోధలోభమోహమదమా నిర్విఘ్నకార్యేషు ఫలం ప్రసిద్ధిం విఘ్నేశ్వరో నామ సురేషు పూజ్యో వధూవరాభ్యాం వరదా.
ముక్తికమింద్రనీలగోమాః సుప్రసన్నాః వరదా భవంతు.
ధ్రువంతే రాజా ధ్రువేణ హవిషా తస్మై దేవాయ అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు. అస్మిన్ ముహూర్తకాలే సూర్యో సుబ్రహ్మణ్యేశ్వర భగవానికి, సుబ్రహ్మణ్యేశ్వర భగవానికి.
విష్ణుపత్నీం ప్రసన్నాక్షీం నారాయణ సమాశ్రితాం దారిద్ర్యధ్వంసినీం దేవీం సర్వోపద్రవవారిణీం నవదుర్గాం మహాకాళీం బ్రహ్మ విష్ణు శివయామి. హస్త ప్రక్షాళన మంత్ర పుష్పం అంబే మాతకి అంటే అంబే మాతకి మంత్రపుష్పం మహాలక్ష్మ్యై చ విద్మహే. కామశ్వం పురుషం జగదో అభిప్రదక్షిణాగభిశ్రియామా పరివాదయా మంత్రేణ జీవ శరణాం శరం ముహూర్తోస్తు. ఏతద్ముహూర్తకాల సమये సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు తథాస్తు. మన వెళ్ళినారు పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు వెళితే భూమిపైన వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా స్వామిని అమ్మవార్లను ప్రార్థన చేస్తూ
ఇస్తున్నారు. ఇట్టి మహత్తరమైన సమయము, శుభముహూర్తము, మన అమ్మవారి ఆశీర్వాదమే. ఆ అమ్మవార్లకు మేము ఏమి ఇచ్చిన వారు కాదు.
స్థానిక వారి యొక్క ఆలయం అతి త్వరగా ఆగమశాస్త్రం ప్రకారం సంకల్పించినటువంటి యొక్క ఏ యజమానులు ఉన్నారో వాళ్ళ మనసు ఎట్లా ఉరికిందంటే పాదరసంలాగా ఉరికింది. అప్పుడు ఉరికి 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 ఇంతింతై వటుడింతై ఈ స్థాయికి మనందరం ఒక కళ్యాణం ప్రతి సంవత్సరం చేసుకునేటువంటి ఒక అదృష్టాన్ని కల్పించే విధంగా ఆలయ నిర్మాణం ఎంత ప్రధానమో ఆలయ నిర్వహణ కూడా అంతే ప్రధానం. మరి అటువంటి ఆలయంలో ప్రతి సంవత్సరం లాగా సుమారు 10 సంవత్సరాలు గడిచి 11వ సంవత్సరంలో అడుగుడుతున్న సందర్భంలో స్వామివారి కళ్యాణ మహోత్సవంలో మనందరికీ ఇళ్లలో కళ్యాణ పరంపర కొనసాగాలని. మరి కొనసాగాలి అంటే భగవంతుడికి చిన్నపిల్లడు మనం చెప్పిన పని చేయాలంటేనే వాడికో చారన్నో ఆటన్నో చాక్లెట్ ఇస్తేనే వాడు మన పని చేసి పెడతాడు. అది మనందరికీ తెలుసు. ఎందుకంటే అందరూ తల్లులే కనుక, అందరూ పని చేయించుకునే వాళ్ళే కనుక మీకు అందరికీ తెలుసు ఆ విషయం. మరి ఇక్కడ పరమాత్మ మన ఇళ్లలో కళ్యాణ పరంపర కొనసాగాలి అంటే పరమాత్మకు మనం ఏదో కొంత సమర్పించాలి, కొంత సమర్పించాలి. ఏం సమస్తే బాగుంటుందంటే ఇప్పుడు పట్టుకొని వచ్చినారు, వస్తే దాంట్లో వేసినాం కదా మళ్ళీ ఇంకా వేసినా. కానీ ఇప్పుడు ఇక్కడ చేసేటువంటి యొక్క క్రతువు ఏదిందో కళ్యాణోత్సవంలో అత్యంత ప్రధానమైంది మీరు నిత్యము లేవగానే కళ్ళకద్దుకునేటువంటి ఏ మంగళసూత్రం ఉందో ఆ మంగళసూత్రాన్ని కనుక మనం ఇక్కడ స్వామికి అందజేస్తే ఈ కన్యాదానం చేసిన ఫలితంతో ఏదో అగరబత్తులో పుష్పాలో పళ్ళో ఇంకా ఏదో ఒక్కరోజు మట్టుకే ఉంటుంది. కానీ కళ్యాణోత్సవంలో ఇచ్చేటువంటి మంగళసూత్రానికి ఇచ్చే ద్రవ్యం ఏదుందో అది ఎన్నాళ్ళు కళ్యాణం జరిగితే అన్నాళ్ళు అమ్మ మెడలో ఉంటుంది. ఎన్నాళ్ళు అమ్మ మెడలో ఉంటుందో అన్ని తరాలు మన ఇళ్లలో కళ్యాణ పరంపర
10 సంవత్సరాల క్రితము జగదాలయ గురువర్యులు శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారి సహస్రాలచే ఆ రోజు నారికేళాన్ని సమర్పించడము, ఆ రోజు సాయంత్రం వేళనే వృద్ధ నాగపాము ఇక్కడికి రావడం, ఇప్పుడు ఏదైతే స్వామివారు విగ్రహ ప్రతిష్ఠిందో కొబ్బరికాయ కొట్టిన రోజే ఆ రోజు నాగదేవత వచ్చి స్థలాన్ని పరిశీలించుకొని ఇది శుద్ధి అయిన ప్రదేశమని అక్కడ మాకు ఒక సూచన ఇవ్వడము, 90 రోజుల్లో కూడా నిర్మాణం అంగరంగ వైభవ పీఠ గారు మరి గురువారు వేద బ్రాహ్మణులు మా యొక్క 18 మంది సభ్యులు సహస్రే మాకు అవకాశాన్ని కొనే అవనిచ్చిండ్రు. ఆ అవకాశాన్ని సేవా ట్రస్ట్ గా మేము దానం చేసి ఆ యొక్క భక్తుల సహకారంతో 1,00,000 రూపాయలు 50,000 రూపాయలు ఇచ్చిన సహస్తాలచే 90 రోజుల్లో నిర్మాణం జరిగింది. యథావిధిగా ప్రతి సంవత్సరం కళ్యాణం జరుగుతుంది. ఇటు కళ్యాణానికి ప్రతి ఒక్కరు వచ్చి ఈ కళ్యాణాన్ని తిలకించి మీ యొక్క ఆ స్వామికి ఏదైతే ఉందో మీ మనసులో ఉన్నది స్వామివారికి తెలుసు, ఆ కోరికలు నెరవేరుస్తారు. ప్రతి సంవత్సరం యథావిధిగా వచ్చి స్వామి కళ్యాణంలో పాల్గొని ఇక్కడ ఆతిథ్యాన్ని స్వీకరించి స్వామి యొక్క ప్రసాదాన్ని, భోజనాన్ని, అన్నప్రసాదాన్ని తిని వెళ్ళాలని ఆలయ పక్షి కమటాన మరియు ఆలయ పక్షి తరఫున భక్తులందరూ సహకరించాలని కోరుకుంటున్నాము. తిని వెళ్ళాలని ఆలయ పక్షి కమటాన మరియు ఆలయ పక్షి తరఫున భక్తులందరూ సహకరించాలని కోరుకుంటున్నాము.